Election counting ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న జూన్ 4వ తేదీ ఎట్టకేలకు వచ్చేసింది. 7 విడతల్లో నెల రోజులకు పైగా జరిగిన ఎన్నికలు ఏప్రిల్ 19వ తేదీన మొదలై జూన్ 1వ తేదీన శాంతియుతంగా ముగించుకుంది. ఈ ఫలితాల కోసం దేశవ్యాప్తంగా 142 కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. మొత్తం దేశవ్యాప్తంగా 543 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరగగా 282 మ్యాజిక్ ఫిగర్తో ఫలితాలు గెలుచుకున్న పార్టీ ప్రభుత్వాన్ని చేపట్టబోతోంది. ఎవరు దేశ ప్రధాని అవుతారనే ఆసక్తి నెలకొంది. తామంటే తాము గెలుస్తామని అన్ని జాతీయ పార్టీలు ధీమాగా ఉన్నాయి. చాలా చోట్ల తమ అభ్యర్థులు గెలుస్తారని కోట్ల రూపాయల బెట్టింగ్ కూడా గత కొన్ని రోజులుగా సాగుతోంది. ఇక సాయంత్రంలోపు మెజార్టీ నియోజకవర్గాల్లో ఫలితాలు రానున్నాయి. దేశ ప్రధాని ఎవరో తెలుస్తుంది. ఈ క్రమంలో ఇటు దక్షిణాదిలో తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా 88 స్థానాలు మ్యాజిక్ ఫిగర్ గెలుచుకున్న పార్టీ అధికారం చేపడతాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో టీడీపీ 144, జనసేన 21, బీజేపీ 10 స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి నిలిపాయి. వైసీపీ 175 స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 33 కౌంటింగ్ కేంద్రాల్లో 401 కౌంటింగ్ హాళ్లు ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు చేపట్టి ఆ తర్వాత ఈవీఎంలలోని ఓట్లను లెక్కిస్తారు. ఒక్కో రౌండ్ ఫలితాలను వెల్లడిస్తారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాల్లో ఓట్ల లెక్కింపును పకడ్బందీగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. తెలంగాణ వ్యాప్తంగా 34 ప్రాంతాల్లో కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 10,000 మంది సిబ్బంది కౌంటింగ్ విధులు నిర్వహించనున్నారు. మరో 50% మంది అడిషనల్ గా అందుబాటులో ఉండనున్నారు. 2440 మంది మైక్రో అబ్జర్వర్లను నియమించారు. కౌంటింగ్ లో అత్యధికంగా చొప్పదండి, యాకత్పుర, దేవరకొండలో 24 రౌండ్లు ఉండగా అత్యల్పంగా ఆర్మూరు, భద్రాచలం, అశ్వారావుపేటలో 13 రౌండ్లు ఉన్నాయి. ఇక చేవెళ్ల, మల్కాజ్గిరిలో పోస్టల్ బ్యాలెట్ ఈ కేంద్రాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఈసారి 2,80,000 వరకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వచ్చాయని ఈసీ స్పష్టం చేసింది. అల్లర్లు, హింసాత్మక ఘటనలకు తావు లేకుండా ప్రశాంతంగా కౌంటింగ్ నిర్వహించాలంటూ అధికారులను దిశానిర్దేశం చేశారు సీఈఓ వికాస్ రాజ్. కౌంటింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ హాల్ మొత్తం సీసీటీవీ మానిటరింగ్ ఉండనుంది అని తెలిపారు.